ప్రస్తుతం పవర్ స్టార్ pawan kalyan చేస్తున్న hari hara veeramallu సినిమాకు సంబంధించి ఒక చిన్న అప్డేట్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ముఖ్యంగా pawan kalyan లుక్స్ కావచ్చు, ఆ యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా భారీ స్థాయిలో ఉందని వార్తలు బయటకు వస్తున్నాయి. పవర్ స్టార్ pawan kalyan కెరీర్ లోనే అతిపెద్ద భారీ బడ్జెట్ సినిమాగా దీనిని రూపొందిస్తున్నారు. ఈ సినిమాలో అనుష్క ఒక స్పెషల్ రోల్ చేయనుందని అంటున్నారు. ఆమె రోల్ ఈ సినిమాకు మెయిన్ హైలైట్ గా మారనుందట. తాజా అప్డేట్ల ప్రకారం hari hara veeramallu సినిమాకు సంబంధించి ఒక కీలక ఘట్టాన్ని చిత్రీకరించనున్నారు. ఈ సినిమా షూటింగ్ కు ముందుగా power star Pawan Kalyan O G చిత్రం కోసం ఒక వారం పాటు షూటింగ్ లో పాల్గొంటున్నారు. pawan kalyan ఓజీ షెడ్యూల్ పూర్తి చేసిన తరువాత ఆయన hari hara veeramallu షూటింగ్ లో పాల్గొంటారు. అందుకోసం అనుగుణంగా షెడ్యూల్స్ ప్లాన్ చేశారట. క్రిష్ దర్శకత్వం వహించిన hari hara veeramallu చిత్రం చాలా నెలల తరువాత షూటింగ్ ను తిరిగి ప్రారంభించి క్లైమాక్స్ సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. దీంతో దాదాపుగా షూటింగ్ మొత్తం ముగియనుంది. పవర్ స్టార్ pawan kalyan హీరోగా నటిస్తున్న hari hara veeramallu సినిమా ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.